అందరికీ నమస్కారం. మలబార్ గోల్డ్ ఈ కంపెనీ పైన నెట్టింట విభిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా హిందువులకు అగేనిస్ట్గా, హిందూస్థాన్ అంటే భారత్కు అగేనిస్ట్గా ఈ కంపెనీ వ్యవహరిస్తోంది. దీనికి స్వదేశం కంటే కూడా పరాయి దేశం, ముఖ్యంగా శత్రు దేశం మీద అభిమానం ఉన్నది అని చెప్తూ విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ఉన్న వాస్తవ అవాస్తవాలు అనేవి తెలుసుకోవాల్సింది జనాలే. అయితే ఇప్పుడున్నటువంటి కథనం చివరి వరకు చూడండి, ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా ఈ పేరు గురించి మాట్లాడుకోవాలి. మలబార్ ఇది కేరళలోని పశ్చిమ తీరంలో ఉంటుంది. కాలికట్, కోజికడ్, మలప్పురం, కన్యాకుమారి వరకు విస్తరించి ఉంది. పూర్వం నుండి వాణిజ్యం, వ్యాపారం అంటే సముద్ర వాణిజ్యం, మసాలా, వస్త్రాలు, బంగారం వంటి ఇతర వస్తువుల వ్యాపారంలో ఇది ప్రముఖంగా నిలిచి ఉన్నటువంటి ప్రాంతం. పోర్చుగీసు, డచ్చు, బ్రిటిషు వాణిజ్య సంస్థలు వందల ఏళ్ల కాలం నుండి ఈ మలబార్లో వ్యాపార కేంద్రాలుగా ఉన్నాయి. ఇప్పుడు అదే మలబారు ప్రాంతం నుండి ఒక సంస్థ మలబార్ గోల్డ్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా బంగారం వ్యాపారం చేస్తోంది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రముఖ ముస్లిం వ్యాపారి ఎంపీ అహ్మద్ స్థాపించారు. ముస్లిం వ్యాపారి అనాల్సిన అవసరం ఉందా? లేనే లేదు. కానీ ఇక్కడ ఈ కథనంలో ఎందుకు ప్రస్తావించవలసి వచ్చింది అనేది చెప్పా కదా, వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ దేశంలో కొన్ని విశ్లేషణలకి, వార్తలకి చాలా తెలివిగా మతాల పేర్లను దూరం చేస్తారు. ఉండాల్సిన చోట అవి ఉండాలి, అనవసరమైన చోట దాన్ని పెట్టకూడదు. సరే, ఇక్కడ ఈ ముస్లిం వ్యాపారి ఎంపీ అహ్మద్ స్థాపించినటువంటి ఈ మలబార్ గోల్డ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సహజంగా మలబార్ అంటే ఒక హిందూ భారతీయతతో కూడుకున్న అందమైన ప్రాంతముగా గుర్తింపు పొందడం మూలాన ఈ మలబార్ గోల్డ్ ఒక హిందువు నడుపుతున్నారు అనే భావన ప్రజల్లో ఉండే అవకాశం ఉంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇది స్థాపించింది నూటికి నూరు శాతం ముస్లిమే, డౌట్ లేదు కదా. ఇక కేరళ నుండి దేశవ్యాప్తంగా అనేక బంగారు షాపులు ఉన్నాయి. నడిపేవి అలాగే ఫండింగ్ ఇచ్చేవి కూడా కేరళ బంగారు షాపులే. అలాగే కేరళలో అత్యధికంగా స్మగుల్డ్ బంగారం ఎక్కువగా వాణిజ్యం జరుగుతూ ఉంటుంది అనేది ఒక వాదన. సాక్షాత్తు కేరళ ముఖ్యమంత్రి సైతం ఈ గోల్డ్ స్మగ్లింగ్లో భాగస్వామ్యమైనట్లుగా అనేక ఆరోపణలు మనం చూసాం. ఆయన సన్నిహితురాలు స్వప్న సురేష్ ఈ గోల్డ్ స్మగ్లింగ్ చేసినట్లు అలాగే పట్టుబడినట్లు కూడా మనం వార్తల్లో చూసాం. మరి ఈ మలబార్ గోల్డ్ ఎందుకు ఎక్కువగా వివాదాల్లోకి వస్తోంది అనే విషయానికి వస్తే, మనం వాస్తవంగా ఆలోచిస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచే ఈ సంస్థ అనేక అంటే మతాల పేరిట మద్దతు ఇచ్చేటటువంటి, అంటే ముస్లింలకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తోంది. తప్పులేదు, ఎవరి మతం వారి ఇష్టం, ఆయా మతాల్ని ముందుకు తీసుకువెళ్ళొచ్చు. కానీ ఇక్కడ వ్యాపారం నెలకొల్పినప్పుడు అది మతాలకు అతీతంగా ఉండాలి కదా. ఎందుకంటే అన్ని మతస్థుల వారు సామాన్లు కొంటారు కనుక ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ కేవలం ముస్లింలకు మద్దతు ఇచ్చే కార్యకలాపాలు చాలాసార్లు చేస్తున్నప్పటికీ ఎప్పుడు అవి బయటపడలా. కానీ మొదటిసారిగా రెండు వేల పదహారులో ఒక వివాదం వచ్చింది. రెండు వేల పదహారు ఆగస్టు పద్నాలుగున యుఏఈలో పాకిస్తాన్ స్వాతంత్ర్య దినోత్సవానికి సంబంధించి ఒక కేక్ కటింగ్ ఈ కంపెనీ చేసినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ మలబార్ గోల్డ్ తెలివిగా దాన్ని కొట్టేసింది.
వాస్తవానికి కేక్ కట్ చేసినటువంటి వీడియోలు వైరల్ అయ్యాయి. రెండు వేల పదహారులో సోషల్ మీడియాలో సెల్ వాడకం పెరగడం వలన మొదట్లో వివాదాల్లో నిలిచింది. ఆ తర్వాత అప్పుడు సారీ చెప్పింది. కానీ ఎలా చెప్పింది? మాకు సంబంధం లేదు, మేము నిమిత్త మాత్రులం మాత్రమే అనే ధోరణిలో. అలాగే పాక్ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒకసారి క్విజ్ పోటీలు కూడా నిర్వహించింది. ఇక రెండు వేల ఇరవై రెండులో అక్షయ తృతీయ, ఇది హిందువుల పండుగ, దీన్ని పురస్కరించుకుని మలబార్ గోల్డ్ కొనండి అంటూ అనేక పత్రికలు మరియు అడ్వర్టైజ్మెంట్స్లో కనీసం హిందూ పండుగ సమయంలో తిలకం ధరించకుండా కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ల లవ్ జిహాదీ అని అంటారు కదా, ఒక వివాదం ఉంది కదా వాళ్ళకి సంబంధించి ఆరోపణ అనుకోండి, అలాంటి ఒక ఫోటోని అంటే ఆ పేరుని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకు బొట్టు లేకుండా హిందువుల పండుగ అయినటువంటి అక్షయ తృతీయకు సంబంధించి ఆ ఇద్దరిని ముందు పెట్టి పబ్లిసిటీ చేయటం కూడా వివాదాలకు కారణమైంది. కానీ ఆ సమయంలో మలబార్ గోల్డ్ కనీసం క్షమాపణ చెప్పిందా అంటే లేదు, క్షమాపణ కూడా చెప్పలేదు. మా ఇష్టం, మా కార్యకలాపాలు అనేలాగా వ్యవహరించింది. ఇక రెండు వేల ఇరవై మూడులో కర్వార్ ముస్లిం ప్రీమియర్ లీగ్ కేఎంపిఎల్ అనే పేరుతో ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహణకు ధనాన్ని సమకూర్చింది. పేరు అర్థమైంది కదా, కర్వార్ ముస్లిం ప్రీమియర్ లీగ్. కేవలం మలబార్ గోల్డ్ మాత్రమే కాకుండా అట్లాస్ గోల్డ్, లులు మాల్ సంబంధిత సంస్థలు కూడా ఈ టోర్నమెంట్కి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చాయి. క్రికెట్కి నిధులు ఇవ్వడం ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయాల్సిన పని లేదు. కానీ ప్రతి టీంలో కనీసం ఏడు మంది ముస్లిం క్రికెటర్లు ఉండాలి అంటూ షరతులు పెట్టి ఈ నిధిని సమకూర్చడం ఏదైతే ఉందో అందరికీ అది అభ్యంతరకరంగా మారింది, వివాదాస్పదమైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో స్కాలర్షిప్ల పేరుతో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ నుండి ఇరవై రెండు మందికి పైబడి ముస్లిం విద్యార్థినులకు ఆర్థికంగా సహాయం చేయడం మతపరమైన అంశంగా కాకుండా వేరే ఎలా చూడాలి అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇకపోతే రీసెంట్గా మన దీపావళి పండుగ దగ్గరలో ఉండగా యూకేలో ఒక కొత్త షాప్ని ప్రారంభిస్తూ పాకిస్తాన్ ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి అలిష్బా ఖాలిద్ని ఆహ్వానించడం అతిపెద్ద చర్చకు దారితీసింది. ఆమె ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ని పిరికి పందా అంటూ హేళనగా వీడియోలు, ఫోటోలతో ప్రచారం చేసింది. పాకిస్తాన్ని కీర్తించింది. ఆమె తన సొంత దేశాన్ని కీర్తించడంలో మనకు అభ్యంతరమేమీ లేదు. కానీ ఒక భారతీయ షాప్ అయి ఉండి భారత్ని తిట్టినటువంటి ఆమెతో ఓపెనింగ్ ఎలా మలబార్ చేయిస్తుందనే ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద ఇక్కడ మలబార్ యొక్క దేశభక్తిని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. గతంలో జరిగిన అన్ని పరిస్థితులను ఆధారంగా చేసుకుని ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ కాదు, పలు ఇన్సిడెంట్స్లో ఇలాగే వ్యవహరించినటువంటి ఆ తీరుని ప్రశ్నిస్తూ ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీనిపైన నిరసనలు, సోషల్ మీడియాలో బాయ్కాట్ మలబార్ గోల్డ్ పేర హ్యాష్ ట్యాగ్స్లతో ట్రెండ్ అవ్వడం, పోస్టులను కూడా వ్యాప్తి చేయడం, భారత జాతీయవాదులు ఇదంతా చేస్తున్నారని చెప్పడం జరుగుతోంది. భారత్లో అతిపెద్ద మార్కెట్గా విస్తరించి నేడు ఏ హిందువుల ఆధారంగా, అంటే మెజారిటీ హిందువులే కదా ఈ దేశంలో, ముఖ్యంగా పండుగలు వస్తే హిందువులే ఎక్కువగా బంగారం కొంటారు. ఇక కొన్ని మతాలకైతే ఈ బంగారం కొనడము పెట్టుకోవడం నిషిద్ధం. బొట్టుకే వాళ్ళు అంగీకారం తెలపరు. ఇంకా బంగారము వంటి పెట్టుకుంటే వాళ్ళు వాటిని సాతాను సంబంధితమైనవి అని చెప్తారు. ఆ చెప్పే వాళ్ళు పెట్టుకుంటారు, బట్ గొర్రెలు మాత్రం పెట్టుకోకూడదు అంటారు. సరే, అది పక్కన పెడితే ఏ హిందువుల ఆధారంగా తన వ్యాపారంని వృద్ధి చేసుకుందో నేడు అదే హిందువుల్ని అవమానిస్తూ, అదే హిందూస్థాన్ని అవమానిస్తూ, కనీసం దేశభక్తి లేకుండా పొరుగు దేశపు పాపులర్ ఫిగర్లతో ఓపెనింగులు చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ దేశపు పౌరుడికి రక్తం మరగక మానదు. అయితే మళ్ళీ మొదటికే అన్నట్లుగా మలబార్ ఏముంటుందంటే, మాకు ఆ పాకిస్తాన్ పిల్లకు సంబంధం లేదు, మేము థర్డ్ పార్టీ ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇవ్వడం మూలాన ఇలా జరిగింది, మేము అన్నీ రద్దు చేసుకుంటున్నాము అంటూ ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతోంది. ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో ఏది దాచాలన్నా దాగదు కనుక. అలాగే ఈ మలబార్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు అంటూ సుమారుగా నాలుగు వందల నలభై మందికి డిఫేమ్ కేసులు వేసింది, పోస్టులు తీసేయమని చెప్పేసి ఈ కంపెనీ. ఈ దేశంలో అత్యధిక వ్యాపారం హిందువులపై చేసి ధనార్జన చేసి ముస్లిం దేశాలకు లేదా ఆయా దేశాల్లో ఉండే ముస్లింలకు స్పాన్సర్లు చేయటం లేదా ప్రత్యేకించి ముస్లింలకు అన్నట్లుగా వ్యవహరించటం, జనరల్గా మతాలకు అతీతంగా ఉండేటటువంటి జాతీయవాదులందరినీ కూడా విస్మయానికి గురి చేసేటటువంటి సంగతే. ఈ దేశంలో లోకల్గా ఇటువంటి సంస్థలను ప్రమోట్ చేసే వ్యక్తులు ఆచితూచి అడుగులు వేయకపోతే వారి భవిష్యత్తు కూడా రాబోయే రోజుల్లో ప్రశ్నార్థకంగా మారడమే కాదు, దేశానికి హాని చేసిన వారు అవుతారు అని కొంతమంది హెచ్చరిస్తున్నారు. కనీసం పన్నెండు దేశాల్లో రెండు వందల యాభైకి పైగా షాపులు ఏర్పాటు చేసి వ్యాపార అభివృద్ధి సాధిస్తూ పాకిస్తాన్ లాంటి దేశాల యువతను బలపరిచే విధంగా వాళ్ళ చేత ఓపెనింగులు చేయించి వారికి మద్దతు తెలుపుతున్నప్పుడు ఒక సగటు భారతీయుడిగా, హిందువుగా ఎందుకు మనమంతా మలబారు గోల్డ్లో బంగారాన్ని కొనాలి అనే ఒక చిన్న ప్రశ్న మనకి మనమే వేసుకోవాలి అని చెప్పేసి హిందూ సంఘాల నాయకులు, హిందుత్వవాదులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, వ్యక్తిగతంగా నా అభిప్రాయం, మలబార్ గోల్డ్ ముందుకు రావాలి. ముందుకొచ్చి మేము ఈ దేశానికి లేదా హిందుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి ప్రకటనలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయట్లేదు, ఎలాంటి కార్యక్రమాలు నిగూఢంగా చేయట్లేదు, ఇవన్నీ కూడా కేవలం మాపై వస్తున్నటువంటి విమర్శలే, ఇవన్నీ కూడా అబద్ధాలే అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ఆ కంపెనీ యాజమాన్యానికి. అలాగే ఒకవేళ ఇది నిజమా కాదా అనే సంశయంలో ఉండే కంటే ఒక క్లారిటీ తెచ్చుకునేటటువంటి అవసరం జనాలకు ఉంది. మలబార్ గోల్డ్ అనేది పక్కన పెడితే మనం ఇతర దేశాల మీద ఆధారపడి బ్రతకడమే మనకు ప్రధానమైన శత్రువు. అంతేకాదు, స్వదేశంలో ఉంటూ కూడా శత్రు దేశాలకు సహకరించే ఏ ఒక్కరి దగ్గర మనం ఏం కొన్నా కూడా, ఎలాంటి వస్తువులు కొన్నా కూడా అది మనం దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాము అనేదాన్ని వ్యక్తపరుస్తుంది. మనం ముఖ్యంగా కుల వృత్తులను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మనకు తెలిసిన వారి దగ్గర ఏ వస్తువైనా కొనుక్కోవడానికి కూడా ఆసక్తిని చూపించాలి. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అంశాల కోసం, వార్తలు విశ్లేషణల కోసం, ఇంటర్వ్యూస్ కోసం మన bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.